People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఐఏఎస్ ఆమ్రపాలి కాటాకు ఊరట, తెలంగాణకు కేటాయిస్తూ క్యాట్ ఉత్తర్వులు. ఎమర్జెన్సీకి 50 ఏళ్లు, భారత ప్రజాస్వామ్య చరిత్రలో చీకటి అధ్యాయం. రోదసీలోకి శుభాంశు శుక్లా, నింగిలోకి దూసుకు వెళ్లిన ఫాల్కన్ రాకెట్. అణు కేంద్రాలు ధ్వంసం కాలేదన్న అమెరికా ఇంటెలిజెన్స్, ఆ రిపోర్టును కొట్టిపారేసిన అధ్యక్షుడు ట్రంప్. పెరగనున్న రైలు టికెట్ ఛార్జీలు జూలై 1 నుంచి అమలులోకి. నాన్ ఏసీకి కిలోమీటర్కు పైసా, ఏసీ తరగతికి 2 పైసలు పెంపు. ఆటో సెటిల్మెంట్ లిమిట్ 5 లక్షలకు పెంపు. ఈపీఎఫ్ఓ ఖాతాదారులకు శుభవార్త. ఐఏఎస్ అధికారి ఆమ్రపాలి కాటాకు క్యాట్లో ఊరట కలిగింది. ఆమెను తెలంగాణకే తిరిగి కేటాయిస్తూ క్యాట్ ఉత్తర్వులు జారీ చేసింది. డిఓపిటి ఆదేశాలతో గతేడాది అక్టోబర్లో ఆమె ఏపీ క్యాడర్కు వెళ్లిపోయారు. ఆ తర్వాత ఆమె తనను తెలంగాణకే కేటాయించాలని కోరుతూ క్యాట్ను ఆశ్రయించారు. ఈ మేరకు ఆమ్రపాలి పిటిషన్ను కేంద్ర పరిపాలనా ట్రిబ్యునల్ అనుమతి ఇస్తూ తిరిగి తెలంగాణకు కేటాయిస్తూ ఆదేశాలు జారీ చేసింది. వాస్తవానికి తెలంగాణలో పనిచేస్తున్న ఐఏఎస్ అధికారుల్లో వాణిప్రసాద్, రొనాల్డ్ రోస్, ఆమ్రపాలి, ప్రశాంతితో పాటు ఐఏఎస్ అధికారులు అంజనీ కుమార్, అభిలాష్ బిస్తి, అభిషేక్ మహంతి వంటి ఐపీఎస్ అధికారులను కేంద్రం ఏపీ క్యాడర్ను కేటాయించింది. తెలంగాణకు కేటాయించగా ఏపీలో కొనసాగుతున్న అధికారులైన సృజన, శివశంకర్, హరికిరణ్తో పాటు పలువురు ఐఏఎస్ అధికారులను తిరిగి తెలంగాణకు వెళ్లాలని డీఓపీటీ ఆదేశాలు జారీ చేసింది. డీఓపీటీ ఆదేశాలతో ఆయా అధికారులు ఏపీలో రిపోర్ట్ చేశారు. ఆ తర్వాత వారికి ఏపీ ప్రభుత్వం పలు శాఖల బాధ్యతలను అప్పగించింది. అయితే తనను తెలంగాణలోనే కొనసాగించాలని కేంద్ర పరిపాలనా ట్రిబ్యునల్ను ఆమ్రపాలి ఆశ్రయించారు. తెలంగాణలో కొనసాగించేలా మధ్యంతర ఉత్తర్వులు కోరారు. డీఓపీటీ ఉత్తర్వులు రద్దు చేయాలని కోరారు. న్యాయంగా తెలంగాణలోనే కొనసాగించాలని కేంద్ర ప్రభుత్వానికి అందించిన సిఫారసులను పరిగణలోకి తీసుకోవాలని విన్నవించారు.
1975 జూన్ 25 దేశంలో నాటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ విధించిన 21 నెలల అత్యవసర పరిస్థితి ప్రారంభమైన రోజు. సరిగ్గా నేటికి 50 సంవత్సరాల క్రితం మొదలైన ఆ చీకటి అధ్యాయం నేటికి స్వతంత్ర భారతాన్ని వెంటాడుతూనే ఉంది. ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన భారత్ ఇందిరాగాంధీ హయాంలో ఓ 21 నెలల పాటు అంధయుగాన్ని చవిచూస్తుంది. ప్రసార మాధ్యమాల గొంతు నొక్కడంతో పాటు రాజకీయ ప్రత్యర్థులను, పాత్రికేయులను జైళ్లలో కుక్కిన పాడు కాలమది. తమ హక్కులకు భంగం వాటిల్లితే న్యాయస్థానాలను ఆశ్రయించే స్వేచ్ఛ పౌరులకు లేకుండా హరించి వేసిన చీకటి రోజులవి. ఇందిర తనయుడు సంజయ్ గాంధీ దుందుడుకు చర్యలతో పేట్రేగిపోయి అమలు చేసిన నిర్బంధ కుటుంబ నియంత్రణ దేశవ్యాప్తంగా కలకలం రేపింది. పేద కుటుంబాల వారిని ఇళ్లలో నుంచి బయటకు లాగి మరీ కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు చేశారు. అవి వికటించి కొందరు అసువులు వాశారు. ఎమర్జెన్సీ కాలంలో ఇందిర నిరంకుశ పాలన దేశ ప్రజల్లో భయోత్పాతాన్ని సృష్టించింది. భారతీయులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న భారత వ్యోమగామి శుభాంశు శుక్లా రోదసి యాత్ర ఎట్టకేలకు ప్రారంభమైంది. యాక్సియం 4 మిషన్లో భాగంగా శుభాంశుతో పాటు మరో ముగ్గురు వ్యోమగాములు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి బయలుదేరి వెళ్లారు. వీరు ప్రయాణిస్తున్న ఫాల్కన్ 9 రాకెట్ ఫ్లోరిడాలోని నాసాకు చెందిన కెన్నెడీ స్పేస్ సెంటర్ నుంచి నింగిలోకి దూసుకు వెళ్ళింది. భారత కాలమానం ప్రకారం మధ్యాహ్నం 12:01కి ఈ ప్రయోగం జరిగింది. ఈ వ్యోమనౌక గురువారం సాయంత్రం 4:30కు ఐఎస్ఎస్తో అనుసంధానం కానుంది. 14 రోజుల పాటు వ్యోమగాములు అంతరిక్షంలో ఉండనున్నారు. నాసా సహకారంతో శుక్లా ఐఎస్ఎస్లో వివిధ శాస్త్రీయ పరిశోధనలు చేయనున్నారు. ఈ మిషన్కు శుక్లా పైలట్గా వ్యవహరిస్తున్నారు. అమెరికా ప్రైవేటు స్పేస్ సంస్థ యాక్సియం చేపడుతున్న మానవ సహిత అంతరిక్ష ప్రయోగం AX-4 మిషన్లో భాగంగా స్పేస్ ఎక్స్ ఫాల్కన్ 9 రాకెట్ ద్వారా శుభాంశు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్లారు. దీంతో ప్రైవేటు రోదసి యాత్ర ద్వారా ఐఎస్ఎస్కు వెళ్లిన తొలి భారత వ్యోమగామిగా శుభాంశు చరిత్రకెక్కారు. ఇప్పటికే భారత్కు చెందిన ప్రముఖ వ్యోమగామి రాకేష్ శర్మ రోదసి యాత్ర చేపట్టిన విషయం తెలిసిందే. రష్యా సహకారంతో అంతరిక్షయానం చేశారు. రాకేష్ శర్మ రోదసి యాత్ర చేసిన 4 దశాబ్దాల తర్వాత శుభాంశు ఈ గౌరవాన్ని దక్కించుకున్నారు.
ఇజ్రాయెల్, ఇరాన్ మధ్య 12 రోజుల యుద్ధానికి బ్రేక్ పడిన విషయం తెలిసిందే. కాల్పుల విరమణపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటన చేయడంతో రెండు దేశాలు అంగీకారం తెలిపాయి. ఇక ఆదివారం ఇరాన్లోని 3 అణు కేంద్రాలపై అమెరికా B-2 బాంబర్ల దాడి చేసిన విషయం తెలిసిందే. అయితే ఆ దాడిలో అణు కేంద్రాలు ధ్వంసం కాలేదని అమెరికా ఇంటెలిజెన్స్ పేర్కొంది. దీనికి సంబంధించిన రిపోర్ట్ ఒకటి రిలీజ్ అయింది. ఫోర్డో, నటాన్స్, ఇస్ఫహాన్ కేంద్రాలపై జరిగిన దాడులు విఫలమైనట్లు పెంటగాన్ ఇంటెలిజెన్స్ రిపోర్టు వెల్లడైంది. ఇరాన్ అణు కేంద్రాల్లో ఉన్న సెంట్రిఫ్యూజులకు ఎటువంటి నష్టం జరగలేదని ఆ నివేదికలో పేర్కొన్నారు. కేవలం భూమి మీదున్న కట్టడాలు మాత్రమే స్వల్పంగా ధ్వంసమైనట్లు తెలిపారు. అణు కేంద్రాల వద్ద ఉన్న ఎంట్రన్సులు, కొన్ని బిల్డింగులు ధ్వంసమైనా అండర్ గ్రౌండ్లో మాత్రం ఎటువంటి నష్టం జరగలేదన్న రిపోర్టులో వెల్లడించారు. అణు కేంద్రాలకు నష్టం జరగలేదని వచ్చిన రిపోర్టులను అధ్యక్షుడు ట్రంప్ కొట్టిపాడేశారు. ట్రూత్ సోషల్ అకౌంట్లో ఓ పోస్ట్ చేశారు. అమెరికా మీడియాతో పాటు మీడియా సంస్థల రిపోర్టర్లపై ఆయన విమర్శలు చేశారు. సిఎన్ఎన్తో పాటు న్యూయార్క్ టైమ్స్ అత్యంత విజయవంతంగా సాగిన మిలిటరీ దాడుల్ని తప్పుగా చిత్రీకరిస్తున్నాయని, ఇరాన్లో ఉన్న అణు కేంద్రాలు పూర్తి ధ్వంసమయ్యాయని సిఎన్ఎన్తో పాటు టైమ్స్ వార్తా సంస్థలను ప్రజలు విమర్శిస్తున్నారని ట్రంప్ పేర్కొన్నారు. రైల్వే టికెట్ ధరలు పెరగనున్నాయి. ప్రభుత్వం దీనిని అధికారికంగా ప్రకటించకపోయినా రైల్వే ఉన్నతాధికారి ఒకరు దీనిని వెల్లడించారు. ఆయన తెలిపిన వివరాల ప్రకారం ప్రయాణికులపై పెరిగిన ఛార్జీల భారం జూలై 1 నుంచి అమల్లోకి వస్తుంది. నాన్ ఏసీ మెయిల్ ఎక్స్ప్రెస్ ఛార్జీలు కిలోమీటర్కు 1 పైసా, ఏసీ తరగతి ప్రయాణికులకు 2 పైసలు చొప్పున పెరుగుతాయి. సబర్బన్ రైళ్ల టికెట్ ఛార్జీలు నెలవారీ సీజన్ టికెట్ ధరల్లో మార్పు ఉండదు. దీని కారణంగా రోజువారీ రైలు ప్రయాణం చేసే వారిపై భారం పడదు. 500 కిలోమీటర్ల వరకు సెకండ్ క్లాస్ సాధారణ తరగతిలో ప్రయాణించే వారికి ఎలాంటి ఛార్జీల పెంపు ఉండదు. అయితే వీరే 500 కిలోమీటర్లు దాటి ప్రయాణిస్తే అదనపు కిలోమీటర్కు అర పైసా చొప్పున పెరుగుతుంది. అంటే ఉదాహరణకు ఈ తరగతిలో ఎవరైనా 600 కిలోమీటర్ల దూరం ప్రయాణిస్తే వారిపై అదనంగా 50 పైసలు పెరుగుతుంది. దేశవ్యాప్తంగా ప్రతిరోజు నడిచే 13,000 రోజువారీ నాన్ ఏసీ మెయిల్ ఎక్స్ప్రెస్ రైళ్లలో ఈ పెరిగిన ఛార్జీలు వర్తిస్తాయని, చాలా ఏళ్ల తర్వాత ప్రభుత్వం రైలు ఛార్జీలు పెంచనున్నదని, కొత్త ఛార్జీలు ప్రయాణికుల బడ్జెట్పై గణనీయమైన ప్రభావం చూపదని ఆ సీనియర్ రైల్వే అధికారి తెలిపారు.
కాగా రైలు టికెట్ల రిజర్వేషన్లో అక్రమాలు చోటు చేసుకోకుండా జూలై 1 నుంచి టికెట్లు బుక్ చేసే ప్రతి ప్రయాణికుడు తప్పక ఆధార్ నమోదు చేసుకోవాలి. అలాగే జూలై 15 నుంచి ప్రయాణికుడి ఆధార్ అథెంటికేషన్ కేంద్రం తప్పనిసరి చేసింది. ఈపీఎఫ్ ఖాతాదారులకు శుభవార్త. ఇక నుంచి వారి ఆటో సెటిల్మెంట్ పరిమితి గణనీయంగా పెరగనుంది. ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ తన క్లెయిమ్లో ఆటో సెటిల్మెంట్ పరిమితిని ప్రస్తుతం ఉన్న ₹1,00,000 నుంచి 5 లక్షలకు పెంచింది. అత్యవసరంగా డబ్బు కావాల్సిన వారికి ఇది ఎంతో ప్రయోజనకారిగా ఉంటుంది. ప్రస్తుత ఆటో క్లెయిమ్ల ప్రక్రియ మాదిరిగానే ఈ క్లెయిమ్లు కూడా 3 రోజుల్లో పరిష్కారం అవుతాయని కార్మిక శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ మంగళవారం తెలిపారు. దీంతో మాన్యువల్ వెరిఫికేషన్ అవసరం లేకుండానే పెద్ద మొత్తంలో నగదును విత్డ్రా చేసుకోవచ్చు. కాగా కోవిడ్ సమయంలో నగదు అత్యవసరమైన ఖాతాదారుల సౌకర్యార్థం ఆటో సెటిల్మెంట్ సౌకర్యాన్ని ఈపీఎఫ్ఓ ప్రవేశపెట్టింది. అడ్వాన్స్డ్ విత్డ్రా కింద ఇప్పటి వరకు లక్షకు మించి నగదు ఉపసంహరించాలనుకునే సభ్యులు మాన్యువల్ వెరిఫికేషన్ కోసం వేచి చూడాల్సి వచ్చింది. నాన్ ఆటో సెటిల్మెంట్ విధానంలో చందాదారులు ఈపీఎఫ్ఓ కార్యాలయానికి మాన్యువల్గా వెళ్లి అనుమతి కోసం వేచి చూడాల్సి వచ్చేది. దీనికి చాలా సమయం పట్టేది. కాగా ఆటో సెటిల్మెంట్ పెంపు ప్రతిపాదనను ఈ ఏడాది మార్చిలో ట్రస్టీల సెంట్రల్ బోర్డు కార్యనిర్వాహక కమిటీ ఆమోదించినట్లు అధికారులు తెలిపారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.